అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆయన ఇప్పటికే ఇచ్చినటువంటి హామీలలో ఒక్కొక్క హామీని అమలు చేస్తూ ఒకపై ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధితో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. తాజాగా మహిళలకు ఇచ్చినటువంటి అతి పెద్ద పథకం ఈ పథకం మనకు మహిళలకు ఆర్థికంగా ఎంతో ఉపయోగపడేటువంటి పథకం అన్నమాట ఇది. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఈ పథకానికి సంబంధించి మనకు ఎవరికి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, ఎవరికి ఈ పథకానికి సంబంధించిన రావు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా తాజాగా మరొకసారి ప్రభుత్వం విడుదల చేసింది. అలాగే డబ్బులన్నీ ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయనే వివరాలను కూడా వెల్లడించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్ గా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేయండి. అలాగే మరింత సమాచారం, మరిన్ని వీడియోలను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అమలు చేస్తూ మహిళలకు మరింత మేలు చేసే విధంగా ఆయన పథకాలను ప్రకటించడమే కాకుండా ఆ పథకాలను అమలు చేస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మహిళలకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే అందించబోతున్నారు. మరి ఈ పథకాన్ని ఎప్పుడు నుంచి ప్రారంభిస్తున్నారు, ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు, అనర్హతల గురించి మరొకసారి మనం మాట్లాడుకుందాం. ఇక ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు భారీ శుభవార్తనైతే చెప్తున్నాను. ముఖ్యంగా ఇప్పటికే మహిళలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఇచ్చాను. అలాగే తల్లికి వందనం పథకం ద్వారా తల్లులు వారి పిల్లలను చదివించుకోవడానికి అవకాశం ఇచ్చాను.
అలాగే ఇప్పుడు తాజాగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించాను. మరి ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించి మీకు మరింత మేలు చేయబోతున్నట్లు ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి గతంలో మనకు అనేక విధాలుగా కూడా అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి ప్రభుత్వం ఏర్పడి కూడా మనకు సంవత్సరం అన్నర అయిపోయింది కాబట్టి ఈ పథకాన్ని ప్రారంభించాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైంది. మరి ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ పథకాన్ని ఎవరికి ఇస్తారనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా ఏ కులాల వారికి ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి మహిళలంతా కూడా కంగారు పడుతున్నారు. ముఖ్యంగా గతంలో చూస్తే బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారు అని చెప్పి చెప్పారు. మళ్ళీ మార్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు ఈ ఆడబిడ్డ నిధి పథకం వర్తిస్తుందని చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు తాజాగా అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేసినట్లు ఇక్కడ అప్డేట్ అయితే వచ్చింది. మరి తాజాగా మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలు అలాగే జనరల్ కేటగిరీకి సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే వర్తింపజేస్తారు. మరి ఈ పథకానికి కనీస వయసు అనేది పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండాలి. అరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ కూడా పెన్షన్ వస్తుంది కాబట్టి మీకు ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు ఉండాలి. మరి దీంతో పాటుగా ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా కొన్ని రకాల ప్రూఫ్స్ ని కలిగి ఉండాలి. ఈ రకాల ప్రూఫ్స్ ఏవనేది చూస్తే ముఖ్యంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ ఖాతా కలిగి ఉండాలి. గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీలకు మాత్రమే కాబట్టి కులం మరియు ఆదాయం అడిగేవారు, సర్టిఫికెట్ కావాలన్నారు. కానీ ఇప్పుడు అన్ని కులాల వారికి ఇస్తారు కాబట్టి ఈ పథకానికి సంబంధించి మిగిలినటువంటివి అవసరమైతే లేదు. కేవలం ration card, Aadhaar card, bank ఖాతా అనేది ఉంటే చాలన్నమాట. ఈ పథకం మీకు వర్తించడం జరుగుతుంది. మరి చాలా మంది మహిళలకు ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, మాకు తల్లికి వందనం పథకం డబ్బులు వచ్చింది, మాకు ఈ పథకం వస్తుందా అని అడిగారు. తల్లికి వందనం పథకం అనేది వేరు, ఈ ఆడబిడ్డ అనేది పథకం వేరు కాబట్టి ఖచ్చితంగా ఈ పథకం మీకు కూడా వస్తుంది. అలాగే మాకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడలేదు, మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు పడవా అని చెప్పి అడిగారు. మరి అట్లేముండదు, ఎందుకంటే తల్లికి వందనం ఏదైనా సాంకేతిక కారణాల వల్ల పడకుండా ఉంటే మరి పడ పడలేదు కానీ డబ్బులు అవి మళ్ళీ కూడా కరెక్ట్ చేసుకుంటే డబ్బులు పడతాయి. కానీ ఇక్కడ ఏదైనా సరే మీకు అర్హత లేకపోతే కనుక పడవన్నమాట. కాబట్టి ఆడబిడ్డ నిధి కూడా అంతే, మీకు అన్ని అర్హతలు ఉంటే డబ్బులు పడతాయి, ఏ అర్హత లేకపోతే డబ్బులు పడవు. ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఇక మరొక డౌట్ ఏంటంటే పెళ్లి అయిన వారికే ఇస్తారా, పెళ్లి కాకపోయినా కూడా ఈ పథకం వర్తిస్తుందా? అలాగే రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు పడతాయా అని చెప్పి అడిగారు. ముఖ్యంగా ఇక్కడ పెళ్లి అయినా పెళ్లి కాకపోయినా కూడా ఈ ఆడబిడ్డ నిధి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందుతాయని చెప్పారు. మరి ఇక రెండోది చూసుకుంటే ఈ యొక్క రేషన్ కార్డులో మనకు ఖచ్చితంగా ఉండాలి. అలాగే మనకు ఎంతమంది ఉన్నా ఇస్తారంటే ఎంతమంది ఉన్నా ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత కూడా ఉంది. కాబట్టి కుటుంబంలో అంటే రేషన్ కార్డులో ఎంతమంది మహిళలున్నా ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తించే అవకాశం అయితే ఉంది. మరి పెళ్లి కా అయినా కాకపోయినా కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది, మరి ఇబ్బంది లేదు. మరి దీంతో పాటుగా ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఖచ్చితంగా అనర్హతలను కూడా ప్రకటించింది. ఎవరికైతే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తూ ఉందో ఒక సంవత్సర కాలంలో సరాసరి తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఒక సంవత్సర కాలంలో మీకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు కనుక వచ్చింటే ఈ పథకానికి మీరు అనర్హులు. అలాగే మీకు ఏదైనా సరే ట్యాక్సీ అంటే ఆటో, ట్రక్కు ఇట్లాంటివి కాకుండా, ట్రాక్టర్ ఇట్లాంటివి కాకుండా మీకు ఏదైనా సొంతంగా కారు కనుక ఉంటే మనకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే మనకు ఖచ్చితంగా మీరు ఏదైనా ఆదాయపు పన్ను అంటే ఇన్కమ్ ట్యాక్స్ గతంలో ఎప్పుడైనా ఫైల్ చేస్తున్నా ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా, లేదు ఈ మధ్య కాలంలో మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా ఆదాయపు పన్ను చెల్లిస్తూ ఉన్నా మీరు ఈ పథకానికి అనర్హులు. అలాగే మీకు గనక భూమి మెట్ట మాగాని కలిపి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉంటే ఈ యొక్క పథకానికి మీరు అనర్హులు. అలాగే మీకు పట్టణాల్లో ఏదైనా ఫ్లాట్ ఉండి అది వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువ ఉంటే మీకు మీరు ఈ పథకానికి అనర్హులు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మీరు గ్రామాల్లో ఉంటే పదివేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా కూడా ఈ పథకానికి అనర్హులు. అలాగే పట్టణాల్లో ఉండి పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా కానీ ఈ పథకానికి అనర్హులు అన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి మహిళలు. అలాగే ఖచ్చితంగా ఈ అర్హతలన్నీ అంటే ఈ అనర్హతలు ఉంటే కనుక మీకు ఈ పథకం వర్తించదు. మీరు గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ ఉద్యోగులైనా లేకపోతే రాజ్యాంగబద్ధ పదవుల్లో ఏదైనా ఉంటే అంటే సర్పంచ్గా కానీ, ఉప సర్పంచ్గా కానీ, మంత్రిగా కానీ, ఎమ్మెల్యేగా కానీ, ఇట్లా ఎమ్మెల్సీగా కానీ, ఇట్లా రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో పాటుగా ఇవి అనర్హతలు అన్నమాట. అలాగే మీకు డబ్బులు పడాలి అంటే ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో నమోదై ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయాల పరిధిలో ఏదో ఒక సచివాలయంలో పరిధిలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో నమోదై ఉండాలి. మరి దీంతో పాటుగా మనకు ఈకేవైసీ ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. గ్రామ వార్డు సచివాలయాల్లోనే ఈకేవైసీ ఆప్షన్ కూడా అందుబాటులో ఉంది. ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం, మరి దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉండాలి, ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఏదైనా సరే బ్యాంకు ప్రాబ్లం ఉండి వేరే అకౌంట్ కనుక ఓపెన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోవాలని నేను చెప్తాను. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఉంటే అన్ని విధాలుగా కూడా మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాల డబ్బులన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి వర్తిస్తుంది. మరి నేను చెప్పినటువంటి అనర్హతలు ఉంటే కనుక మీకు ఈ పథకం అనేది వర్తించదు. మిగిలినటువంటి ఏ ప్రాబ్లమ్స్ లేకపోయినా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా మీరు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే తీసుకోవచ్చు. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం సెప్టెంబర్ నాలుగున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటున్నారు. ఆయన నిర్ణయం తీసుకున్నాక మనకు డేట్ అనేది ఫిక్స్ అవుతుంది. ఆ డేట్ ఫిక్స్ అయితే మీకు ఆటోమేటిక్ గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.